హరే కృష్ణ.
హరే కృష్ణ.
మనం ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం చిన్నచీపురువలస గ్రామానికి వచ్చాము. మనం గడిచినటువంటి సుమారుగా 15 రోజులు దాటి సుమారు 18 రోజుల నుండి సామూహిక గీతా పారాయణ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఎందుకంటే డిసెంబర్ 1వ తారీఖున గీతా జయంతి సందర్భంగా మనం ఈ పారాయణాలు ప్రారంభించాము. ఈరోజు చాలా ఈ ప్రతిరోజు సామూహిక పారాయణాలు చేస్తున్నాం, కానీ ఈరోజు చాలా విశేషం. ఎందుకంటే మన గురువు గారు ఉన్నారు కదా, ఆయన పేరు ఏం పేరు? శ్రీల ప్రభుపాదుల వారు. అంటే పూర్తి పేరు పరమ పూజ్య శ్రీ ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు. వారి తాలూకా గురువు గారు చెప్పండి, పరమ పూజ్య శ్రీ భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ప్రభుపాదుల వారు. ఆయన వాళ్ళ తాలూకా సమాధి రోజు అనమాట. సమాధి అంటే ఇప్పుడు మనం ఎవరైనా చనిపోతే శోకదినం చేస్తాం, అంటే చనిపోతే బాధగా చేస్తాం. కానీ గురువులు ఎవరైతే ఉన్నారో ఆచార్యులు, వారు సమాధి పొందుతారు. మనలాగా మామూలు మరణం కాదు వాళ్ళది. ఆ సమాధి పొందిన దాన్ని కూడా మనం ఒక ఉత్సవంలాగా చేస్తాం. కారణం ఏంటంటే వాళ్ళు ఇక్కడ సమాధి పొందినా వాళ్ళు వైకుంఠానికి చేరుకుంటారు కాబట్టి ఒక ఉత్సవంగా చేస్తాం. ఆయన సమాధి పొందిన రోజు ఈరోజు ఎంతో దివ్యమైన రోజు. కాబట్టి ఈ సామూహిక పారాయణాలకు ఉద్దేశం ఏంటంటే కేవలం ఇప్పుడు పారాయణాలు చేసి ఇంటికి వెళ్ళిపోయి అది మర్చిపోవడం కాదు. ప్రతిరోజు ప్రతి హిందువు భగవద్గీత చదవాలి. ఎందుకంటే గీత అనేది మన జీవన గీత. భగవంతుడు ఎందుకు బోధించాడు? మనం అందరం చదివి మానవ జీవన ప్రయోజనం తెలుసుకొని చనిపోయిన తర్వాత భగవంతుడు లోకాన్ని చేరుకునే పద్ధతి నేర్పించడానికి నేర్పించాడు. కాబట్టి ఈ సామూహిక పారాయణ ఉద్దేశం భగవద్గీత చదవాలి. తర్వాత ఈ భగవద్గీత సత్సంగం ప్రారంభిస్తున్నాం, దానికి అందరూ రావాలి. ఓకేనా? నేను చెప్పిన తర్వాత మనం కంటిన్యూ చేద్దాం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సో అర్జున. గ్రంథ శ్రీమద్ భగవద్గీతకి చెప్పండి, జై చెప్పండి. భగవద్గీతకి, గ్రంథ శ్రీమద్ భాగవతంకి, శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి మహారాజ్ తిరోభావ తిథికి, జగద్గురు శ్రీల ప్రభుపాద్ కి
జై.